ఏలూరు జిల్లాలో బ్యాంకు మేనేజర్ నుంచి లేడీ రౌడీ షీటర్గా అవతరించిన ఈమె హిస్టరీ అంతా ఆగడాలు, అరాచకాలే. పనిచేస్తున్న బ్యాంకులో బంగారం చోరీ చేసిన వ్యవహారంలో ఉద్యోగం పోయింది. సొంత గ్రామం మర్రిబంధం చేరుకొని స్థానికంగా అడ్డు అదుపు లేకుండా దౌర్జన్యాలకు పాల్పడడం మొదలుపెట్టింది. ఆమె ఆగడాలు భరించలేక నూజివీడు పోలీసులు రౌడీ షీట్ తెరిచారు. అప్పటి నుంచి ఆమె అరాచకాలు మరింతగా ముదిరాయి. ఈ క్రమంలో మర్రిబంధంలో మరో ఆగడానికి దావులూరి ప్రభావతి తెరలేపింది. కర్రలు, రాడ్డు తీసుకొని స్థానిక జనసేన నేతపై ఆమె దాడి చేశారు. ఆ నేత చేతులు కట్టేసి తీవ్ర వేధింపులకు గురి చేసింది ప్రభావతి. కుటుంబంతో కలిసి క్రూరంగా దాడి చేయడంతో ఆయన స్పృహ తప్పి పడిపోయాడు. ఆ వివరాల్లోకి వెళ్తే, కృష్ణా జిల్లా పెనమలూరు మండలం గంగూరులో బ్యాంకు మేనేజర్గా ప్రభావతి కొంతకాలం పనిచేసింది. నూజివీడు మండలం సీతారామపురానికి చెందిన వైసీపీ నాయకుడు కవులూరి యోగేశ్వరరావు ఈ బ్యాంకులో 380 గ్రాముల బంగారం తాకట్టు పెట్టాడు. ఫోర్జరీ సంతకంతో ఆ బంగారం కొట్టేసిన కేసులో ప్రభావతి ఆరోపణలు ఎదుర్కొంది. దీనిపై ఆమె ఉద్యోగం పోయింది. అప్పటి నుంచి కవులూరి యోగికి ప్రభావతికి మధ్య అనేక వివాదాలు నెలకొన్నాయి. ఈ క్రమంలో నాటి వైసీపీ ప్రభుత్వ హయాంలో మంత్రులను, తాజాగా రాష్ట్ర మంత్రులు నారా లోకేష్ గారు, వంగలపూడి అనిత గారిని సైతం ఆమె కలిసి తనకు న్యాయం చేయాలని వేడుకున్నారు. అయితే ఆమె వ్యవహార శైలిని తెలుసుకున్న వారు ఈమె విషయంలో ముఖం చాటేశారు. ఈ క్రమంలో డిప్యూటీ సీఎం, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ను ప్రభావతి కలిశారు. ప్రభావతి వ్యవహారంపై మర్రిబంధంలో స్థానిక జనసేన నాయకులను ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సమగ్ర వివరాలు కోరారు. ఈ వ్యవహారాలను దోనవల్లి వెంకట్రావు మర్రిబంధంలో చూస్తున్నారు. అయితే వెంకట్రావు పవన్కు తనపై వ్యతిరేకంగా సమాచారం ఇచ్చాడని ఆమె కక్ష పెంచుకున్నారు. ఈ క్రమంలో బుధవారం వెంకట్రావుపై ప్రభావతి, ఆమె తండ్రి రంగారావు, సోదరుడు ప్రభు కుమార్లతో కలిసి దాడి చేశారు. చేతులు కట్టేసి విచక్షణారహితంగా కొట్టారు. దీన్ని గమనించిన గ్రామస్తులు ఘటనను సెల్ ఫోన్లో రికార్డ్ చేసి సామాజిక మాధ్యమాల్లో పోస్ట్ చేశారు. సమాచారం అందుకున్న నూజివీడు రూరల్ పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని క్షతగాత్రుడిని నూజివీడు ఏరియా ఆసుపత్రికి తరలించారు. కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. ప్రభావతి ఆది నుంచి వివాదాస్పదురాలే. సొంత కుటుంబ సభ్యుల ఆస్తులను కైంకర్యం చేశారు. మర్రిబంధం పక్కనే గల పల్లెర్లమూడిలో బంగారం ఇప్పిస్తానని డబ్బులు తీసుకుని బెదిరింపులకు దిగారనే ఆరోపణలు కూడా ఆమెపై ఉన్నాయి. గ్రామంలో ప్రతిరోజు గిల్లి కజ్జాలు పెట్టుకుంటూ ఉండడంతో నూజివీడు రూరల్ పోలీసులు ఆమెపై రౌడీ షీటర్ సైతం నమోదు చేశారు. అయితే ప్రభావతిపై పోలీసులు చర్యలు చేపట్టడంలో తీవ్ర జాప్యం చోటు చేసుకోవడం వల్ల పరిస్థితి మరింత ఇబ్బందికరంగా మారుతోందని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు.
ప్రభావతి ఒక పథకం ప్రకారం గతంలోనూ ఇప్పుడు అధికార పార్టీ నాయకుల పేర్లను వాడుతుండడంతో పోలీసులు ఆమెపై చర్యలు తీసుకునేందుకు జంకుతున్నారనే ఆరోపణలు కూడా ఉన్నాయి. ఫలితంగా ఆమె బాధితులు నానాటికి పెరిగిపోతున్నారు. ఇప్పటికైనా పోలీసులు తక్షణం స్పందించి దావులూరి ప్రభావతిని అదుపులోకి తీసుకొని తమకు రక్షణ కల్పించాలని మర్రిబంధం గ్రామస్తులు కోరుతున్నారు. కాగా గాయపడిన వెంకట్రావును కృష్ణా జిల్లా జనసేన నేతలు నూజివీడు ఏరియా ఆసుపత్రిలో చేర్పించారు. ఫ్రెండ్స్, ఈ లేడీ రౌడీ షీటర్ గురించి మీరేమనుకుంటున్నారో ఈ ఘటన గురించి విన్న తర్వాత మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మరియు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మీరు మా ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.